చుట్టూ పచ్చని చిక్కని అడవులు, ఎత్తైన కొండలు, పచ్చని పంట పొలాలు, వంపులు తిరుగుతూ వయ్యారాలు ఒలకబోస్తున్న తారు రోడ్లు, అంతకుమించి కనువిందు చేసే జలపాతాలు, అడవులు, కొండల మధ్య అక్కడక్కడ దర్శనమిచ్చే గిరిజన గూడాలు వెరసి ఆదిలాబాద్ జిల్లా ప్రకృతి అందాలను రెట్టింపు చేస్తున్నాయి. ఇక జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల అందాల గురించైతే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రత్యక్షంగా వెళ్లి చూసి తరించాల్సిందే. ఒక్కసారి వస్తే చాలు పర్యాటకుల మనసు పులకరింపచేసే అందాలు ఆదిలాబాద్ జిల్లా సొంతం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడి అందాలు కశ్మీర్ను తలపిస్తాయి. ఇక్కడి అందాలకు ఫిదా అవుతున్న సినిమా నిర్మాతలు, దర్శకులు షూటింగ్ కోసం ఇక్కడి లొకేషన్లను ఎంపిక చేసుకుంటున్నారు. ఇప్పటికే కొన్ని సినిమాల షూటింగ్లు కూడా ఇక్కడే జరిగాయి. అయితే బాహ్య ప్రపంచానికి తెలియని ప్రకృతి అందాలు మరెన్నో ఈ జిల్లాలో ఉన్నాయి. ఎన్నో ఎన్నెన్నో ప్రకృతి రమణీయతలకు నిలయం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. ఊటీ, కొడైకెనాల్ అందాలను కూడా తలపించే సుందర ప్రదేశాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. పచ్చని చెట్లతో నిండి ఉన్న కవ్వాల్ అభయారణ్యం, ఆ అడవిలో సంచరించే వన్యప్రాణులు, వంపులు తిరుగుతూ సాగే మహబూబ్ ఘాట్, కెరమెరి గుట్టలు, కనువిందు చేసే కుంటాల, పొచ్చెర, మిట్టే జలపాతాలు, ఇలా ఎన్నో సుందర ప్రదేశాలకు నిలయం ఆదిలాబాద్ జిల్లా. అయితే ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి బాహ్య ప్రపంచానికి తెలుస్తుండటంతో పర్యాటకుల తాకిడి కూడా పెరుగుతోంది. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా ప్రకృతి అందాలు సినిమా వాళ్లను కూడా ఆకర్షిస్తున్నాయి. అందుకు ఇటీవల కాలంలో ఈ జిల్లాలో సినిమా షూటింగులు పెరగటమే కారణమని చెప్పవచ్చు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని పలు లొకేషన్లలో సినిమా షూటింగ్లు జరుగుతున్నాయి. చిన్న పెద్ద సినిమా అనే తేడా లేకుండా జిల్లాలోని పలు ప్రదేశాల్లో తమ సినిమాలకు సంబంధించిన కొన్ని సన్నివేశాలను జిల్లాలోనే చిత్రీకరించుకొని వెళుతున్నారు.
పేరు గోపతి ప్రశాంత్. మేము మంచిర్యాల డిస్టిక్ నుంచి వెళ్ళి దండపల్లి మండల్. ఇక్కడ కండాల వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చినాం. చూడడానికి వచ్చి ఇక్కడ హిల్ స్టేషన్ ఉందంటే ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉందని మనకు గూగుల్లో చూస్తే కనిపించింది. ఇక్కడ వచ్చి చూస్తే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. దీనికోసం మనకు పారాగ్లైడింగ్ కోసం కానీ ట్రెక్కింగ్ కోసం కానీ ప్రభుత్వం కొంచెం నిధులు విడుదల చేస్తే ఇది చాలా అంటే మనకు స్టేట్లోనే ఒక మంచి మంచి వ్యూ పాయింట్ అవుతుంది. స్టేట్లోనే ఒక పర్యాటక కేంద్రంగా ఇది అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇది కొంచెం దూరం ఉంది కాబట్టి ఎవరికి తెలుస్తలేదు. కొంచెం అడ్వర్టైజ్మెంట్ కలిగించి కొంచెం నిధులు విడుదల చేస్తే ఆ పర్యాటకం కూడా చాలా అంటే చాలా ముందుకెళ్తుంది. ఎందుకంటే చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ మనం మామూలుగా ఫొటోస్ పెడితే కేరళ లాగా ఉంది చూస్తే. మనకు వర్షం ఇంకా రైనీ సీజన్లో వస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడే ఇంత బాగుందంటే రైనీ సీజన్లో వస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ప్రభుత్వం కొంచెం స్పందించి ఇక్కడ నిధులు విడుదల చేస్తే ఆ పారాగ్లైడింగ్ కోసం కొంచెం సహకరిస్తే చాలా మంది వస్తారు. ఎందుకంటే ఒక్కసారి సోషల్ మీడియా, ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి ఒక్కసారి కొంతమంది వీడియోలు పెడితే హైదరాబాద్ నుంచి కానీ ఇంకా చుట్టుపక్కల సిటీల నుంచి కానీ సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయగలుగుతారు. మంచి అంటే మంచి నేచర్ ఉంది, మంచి వెనక గోండు విలేజెస్ కానీ చూడడానికి అద్భుతంగా ఉంది. ఒక డే టూ డేస్ ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు ఇక్కడ.
గతంలో ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ మండలంలోని కుంటాల జలపాతం వద్ద గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన రుద్రమాదేవి సినిమా షూటింగ్ జరిగింది. ఇటీవల మల్లేశం చిత్రాన్ని నిర్మించిన బృందమే మరోసారి చిత్రానికి సంబంధించిన సన్నివేశాలను ఆదిలాబాద్తో పాటు ఖండాల, లోహారా తదితర గ్రామీణ ప్రాంతాల్లో చిత్రీకరించారు. పెనగంగా నది పరీవాహక ప్రాంతాల్లో కూడా షూటింగ్ జరిపారు. ఆదిలాబాద్ జిల్లా బోత్ మండలంలోని పొచ్చర జలపాతం వద్ద బుల్లెట్ రెడ్డి సినిమాలోని కొన్ని సన్నివేశాలను చిత్రీకరించారు. జాలువారే జలపాతం నీటి ధారల వద్ద పాటలతో పాటు పలు ఇతర సన్నివేశాలను చిత్రీకరించారు. పొచ్చర జలపాతంతో పాటు బోత్ ఎక్స్ రోడ్లోని అర్బన్ పార్కులో కూడా కొంత షూటింగ్ జరిగింది. అడపాదడపా కొందరు సినీ ప్రముఖులు కూడా జిల్లాకు వచ్చి తమ షూటింగ్కు కావలసిన లొకేషన్లను చూసి వెళుతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సినిమా షూటింగ్లకు అనువైన ప్రదేశాలు, అందాలు ఎన్నో ఉన్నాయని సినీ గేయ రచయిత అక్కాల చంద్రమౌళి అన్నారు. ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్లే కంటే ఇక్కడికి వస్తే తక్కువ ఖర్చుతో షూటింగ్ పూర్తి చేసుకోవచ్చని, షూటింగ్లు పెరిగితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందడమే కాకుండా స్థానికులకు కొంత ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని అభిప్రాయపడ్డారు. ప్రభుత్వం ఈ దిశగా చర్యలు చేపట్టాలని కోరారు.
ఈ మధ్యన అంటే తెలంగాణ వచ్చిన తర్వాత చాలా అంటే కమర్షియల్ సినిమా అయితే కేరళ పోతున్నారు. కానీ చి- మధ్యతరగతి సినిమాలు అంటే ఆ, ఈ రెండు లక్షలు, మూడు లక్షలు, మూడు కోట్లు ఆ ప్రాంతం సినిమాలన్నీ ఆదిలాబాద్కి వస్తున్నాయి. రీసెంట్ గా మేము పరేషాన్ తోటి మొదలు పెట్టినాము. పూర్తి యాభై రోజులు సినిమా తీసాం. అది మంచి రానా దగ్గుబాటి లాంటి వాళ్ళు ఈ లొకేషన్ చూసి, ఈ ప్రాంతం యొక్క అద్భుతమైన సౌందర్యకరమైన ఉమ్, చిన్న హట్స్ చూసి, పల్లెలను చూసి, గోన్స్లను చూసి చాలా అబ్బురపరిచిండు, చాలా బాగుందని చెప్పిండు. అదే విధంగా ఈ మధ్యన ఇరవై మూడు అనే సినిమా కూడా ఇక్కడ తీసినట్టు చేశారు మన రాజు. రూపగృహాల్స్ కూడా ఇక్కడ తీశాడు. ఇంకా సినిమాలు ఇక్కడ నుంచి వస్తున్నాయి. అంటే ఈ ప్రాంతం గురించి ఎక్స్ప్లోర్ చేయడానికి, ఈ ప్రాంతం గురించి చెప్పడానికి కొత్త దర్శకులు ఈ ప్రాంతంలో మంచిగా సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇది ముందు రాబోయే తెలంగాణ చరిత్రకు, తెలంగాణ సినిమాలకు ఒక హబ్గా మారుతుందని ఆ, ఘంటాపథంగా చెబుతున్నాను. ఆ మంచిర్యాల ప్రాంతం నుంచి, ఎందుకంటే మనకి ఇక్కడ వసతులు కూడా అద్భుతంగా ఉంటాయి. మంచిర్యాల నుంచి ప్రాంతాలు చాలా దగ్గర, హైదరాబాద్ నుంచి మూడు వందల యాభై కిలోమీటర్లు మాత్రమే. మంచిర్యాల నుంచి తీసుకున్నా కూడా రెండు వందల కిలోమీటర్లు. అయితే కేరళ అయితే దీనికి డబుల్ డిస్టెన్స్ ఉంటుంది. ఆదిలాబాద్ నుంచి మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎందుకంటే అకామిడేషన్ మనకి రూరల్ లోకల్ సంబంధించిన అనేక మంది, చాలా మంది వాళ్ళు మనకు తక్కువ అకామిడేషన్ కు రావచ్చు, ఖర్చులు కూడా తగ్గుతాయి సినిమాలు తీస్తే. ఈ సినిమా తెలంగాణ సినిమాకి ఈ పర్యాటక ప్రాంతంలో చాలా గొప్పగా అభివృద్ధి చెందుతాయి. అభివృద్ధి చేయాల్సిన అవసరం తెలంగాణ గవర్నమెంట్ కు ఉంది. మా తరపున మేము సినిమాల్లో ప్రమోట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాము.
అన్ని కాలాల్లోనూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రకృతి అందాలు కనిపిస్తాయి. ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్లే బదులు ఆదిలాబాద్ జిల్లాకు వస్తే ఇక్కడి ప్రకృతి అందాలను మనసు పులకరింపజేస్తాయనడంలో సందేహం లేదు.